హెచ్చించాడు. అలాగనే మనం చూడగలిగితే ఆయన నామాన్ని ఎందుకు అంత గొప్పగా దేవుడు మరి గొప్పగా చేశాడంటే తెలుసా? ఎందుకు చేశాడు అంత గొప్పగా? ఎందుకు హెచ్చించాడు యేసుక్రీస్తు వారిని అంతగా దేవుడని మనం చూడగలిగితే, యేసుక్రీస్తులో నచ్చినటువంటి, యేసుక్రీస్తులో కనతండ్రి దేవునికి నచ్చినటువంటి ఒక గుణం ఉందట. ఏంటి ఆ గుణమని మనం చూడగలిగితే, ఇదిగో యేసుక్రీస్తు వారు బ్రతకున్న దినాలలో ఇదిగో సర్వాధికారాలు దేవుడు యేసుక్రీస్తు వారి చేతిలో ఉన్నాయి. ఏమున్నాయి? సర్వాధికారము ఇవ్వబడింది. సర్వాధికారము క్రీస్తు చేతిలో ఉంది. అలాగనే యేసుక్రీస్తు వారు సముద్రాన్ని గద్దిస్తున్నాడు, గాలిని ఆపేస్తున్నాడు, అంజూరపు చెట్టును శపిస్తున్నాడు, గుడ్డి వారికి చూపునిస్తున్నాడు, కుంటి వారికి కాలునిస్తున్నాడు, రోగులను బాగు చేస్తున్నాడు, చనిపోయిన వారిని అందరినీ కూడా ఏం చేస్తున్నాడంటే ఇదిగో బ్రతికిస్తున్నాడు. లేపుటకు, బ్రతికించడానికి యేసుక్రీస్తు ఎలా ఉన్నాడంటే శక్తిమంతుడై ఉన్నాడట. యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడు? శక్తిమంతుడై ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇన్ని అధికారాలు కలిగినప్పటికీ యేసుక్రీస్తు వారికి భూమి మీద దేవుడు సర్వాధికారాన్ని ఇచ్చాడు. సర్వాధికారము ఉండి కూడా యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడు అని మనం చూడగలిగితే, యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడో తెలుసా? ఎలా బ్రతికాడో తెలుసా అంటే, ఇందాక మనం చదువుకున్నాం కదా వాక్య పఠనంగా, ఆయన శరీరధారి అయిన దినములలో ఎలా ఉన్నాడని మనం చూడగలిగితే, ఆయన శరీరధారి అయిన దినములో మహారోదనతోనట. ఎలా ఉన్నాడు? మహారోదనతో. అంటే రోదన వేరు, మహారోదన వేరు. మనం ఏడుస్తుంటాం కదా, ఏడుస్తూ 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 ఏడ్చిన తర్వాత మనకి ఇక ఏడుపు రాదు, కన్నీళ్ళు రావు. ఏం చేస్తుంటారు కొంతమంది? మూలుగుతుంటారు కదా, మహారోదన చేస్తుంటారు, రోదిస్తుంటారు. అలాగా యేసుక్రీస్తు వారు శరీరధారయ్యున్న దినములలో మహారోదనతోను రోదించాడట, రోదిస్తున్నాడట. కనతండ్రిని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, రోదిస్తున్నాడు. అలాగనే కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున, లోబడి ఉన్నందున, భయభక్తులు కలిగి ఉన్నందున, లోబడి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. పరలోకానికి యేసుక్రీస్తు వారు ఊరికనే అర్హత సంపాదించలేదు. దేవుడు యేసుక్రీస్తు వారికి ఊరికనే పరలోకాన్ని ఇవ్వలేదు. ఏం చేశాడు? తాను బ్రతుకున్న దినాల్లో ఎన్నో కష్టాలు అనుభవించాడు యేసుక్రీస్తు వారు కదమ్మా, ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఏమంటే నివసించడానికి మరి ఆయనకు నివాసం కూడా లేదు. ఎన్నో కష్టాలు అనుభవించి మరి మహారోదనతోనూ